అయ్యా అదే మామూలు పార కాదు, గుణం పార అది. ఇంట్లో నన్ను దేంతో కొడతారు కూడా తెలియదు నన్ను.
రెండు తేగలు ఒకటేసారి పెట్టుకున్నా అమర తేగల
పొలో పడతాడు మనిషికి ఇరవై తినండి నాయన మితంగా. అది ఎందుక చేయడం మాత్రం సరిగ్గా ఉన్నాయి. రెండే రెండు నిమిషాల్లో తేగలైతే నీట్గా కడుక్కునేసాం. చూడండి ఎంత బాగా వచ్చేసాం, టబ్బులో నుంచి బయటకే తీసా.
కుండించేస్తాడు, కుండ ఏం చేస్తావు నువ్వు? నా లెక్క ప్రకారం అయితే
మదేనేమో మాడిపోతాయని చెప్తున్నాడు. భలే ఉడికినాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉడికాయి. Hi friends, welcome to Giftsofthenaturevlogs. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము వచ్చాం. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ సంవత్సరం అయితే తేగల పాత్ర వేస్తున్నాము. ఈ తేగల పాత్రలో మొన్న అయితే ఎన్ని లోడ్ ఉంటాం మదన్న?
ఎన్నో క్యాబ్ లోడ్ ఉంటాం.
ఒక యాభై లోడ్ అయితే ఉడకబెట్టాము. ఆ రోజు మన అభిలాష్ వచ్చినట్లు వచ్చిన రాలేదు కదా,
రాలా.
ఎందుకు రాలేదు? సగం తిన్నాడు.
వచ్చి సగం తిన్నాడు.
ఎప్పుడు నేను రాలేదు,
అప్పుడు నువ్వు తిన్నావు.
రాలేదు నా రోజు,
నేను
ఏ వాడు వచ్చాడు రా.
రాలేదు రాలేదు రాలేదు.
రాలేదన్నా, కానీ వీడియో చెక్ చేసుకోవచ్చు.
ఆ రోజు ఎవరు వచ్చింది?
నువ్వు నేను అజయ్ మున్సై అంతే.
అవునవును,
మన అభిలాష్ రాలా. మేము వేస్తే మీరు మీరు లోడుకొని మీ పాటికి మీరు తినేస్తారు, మిగతా తెగలు ఎప్పుడు ఆడతారు?
ఈడు కాదులే వేసేటప్పుడు ఈడు ఇలా అజీ వేసాడు.
అజయ్ వచ్చాడు, మా తమ్ముడు కూడా దాంట్లో బాగా ఉన్నాడు. మీరు మాకు ఇస్తారా ఈ రంజు ప్రతిరోజు రచ్చాను.
షేర్ కావాలి కదా,
ఇంకా రోజు గడప ప్రతిరోజు
షేర్ కావాలా షేర్ ఖాన్?
థర్టీ పర్సెంట్ కావాలా.
ప్రతిరోజు గడప ఎత్తుకొచ్చేది. ఎప్పుడు ఆడదామా ఎప్పుడు ఆడదామా. ఇంకా ఫైనల్గా ఈ రోజు అయితే లాడడానికి అయితే మొదలు పెట్టేసాం. ఇంకైతే మిగతా ఎన్ని ఉంటాయి మొదలు ఒక నూట యాభై కూడా ఉండవు, నూట యాభై కూడా లేవు.
అయ్యే చెట్లు వచ్చినట్టు ఒక యాభై ఉంటాయి, చెట్లు రానట్టు ఒక డెబ్బై ఉంటాయి.
ఇంకొన్ని ఉంటాయి. ఇంకైతే వెళ్ళి లోడేసి ఏం చేద్దాం షర్ట్లతో
ఉడకబెట్టుకుని తిన్నాం,
ఏదో మొన్న ఉడకబెట్టిందే.
అదే కాల్చుకొని తిన్నాం.
ఇంకైతే ఈరోజు స్పెషల్గా కాల్చు
కాల్చుకొని అంటే ఎట్టా దేంట్లో?
అది నిప్పుట్లు నిప్పుట్లు అంటే సారీ నిప్పుట్లు
నిప్పట్లు నిప్పట్లు
నిప్పట్లో ఏంద్రా?
నిప్పులు
నిప్పుల్లో
తాటాకులేసి మంచి కట్లేసి బాగా నిప్పులు రానిచ్చైతే కాల్చుకొని అయితే టేస్ట్ చేద్దాం ఈరోజు. చాలా బాగుంటుంది కాల్చుకొని తింటే మాత్రం. ఇంకైతే తేగలను అయితే లోడేద్దాం.
తేగలు తంపటేద్దాం అంటున్నారు.
ఏ అజయ్ స్టార్ట్ చేశారా?
స్టార్ట్ చేద్దాం అంటే తవ్వేద్దాం బా ఫస్ట్.
మన వాళ్ళు వచ్చి తారకి
చూడా జాంక మావాడా
జాంకాయల మీద పడ్డారు ఫ్రెండ్స్. యుద్ధానికి సిద్ధంగా అన్నా అభిలాష, తేగలు లోడడం తెలుసు నీకా?
ఇద్దరా సిద్ధమే
అలా ముంచే పోయినాడు.
తెలుసు. అరే నేను ఎప్పుడు నువ్వు ఎప్పుడు అడిగి
ఓడింది పోతాడు
సరే లోడు ఫస్ట్ పారత కాదు, ముందు గడ్డ పారత కాదు, పారతో లోడు. పారతో కింద లోడి గుంట చేసుకుంటే తేగ లోడు దానికి ఈజీగా ఉంటుంది అభిలాష.
ప్రయోగాలద్దు
ఏందా చూడా.
అయ్యా అదే మామూలు పార కాదు, గుణం పార అది. ఇంట్లో నన్ను దేంతో కొడతారు కూడా తెలియదు నన్ను. మొన్న చినుకులు పడ్డాయి ఫ్రెండ్స్, అందువల్ల మట్టి మెత్తగా ఉంది కొంత.
లేదురా, నీళ్ళు పోసుకున్నాను.
మట్టి మరి వెనక్కి ఇవ్వక.
నా ఇది
మరి
ఏ గడపరేరా గడపరే, ఏడు ఏడు గడపరే.
తినచ్చు కదా.
హలో సార్ ఆడ గడపరి నువ్వు అడ్డాలే ఎవరంతా
ఏమో
ఇక్కడేనా
నువ్వు ఈ కూడా ఆడేద్దామా?
ఆహా, ఎందుకు ఎత్తిపెట్టు, చెట్లు వస్తాయి.
తీసేసి
అవును మొత్తం తీసేయాలి, చెట్లు చేస్తాను నిజమే.
మీ అత్త ఇలా చేత్తు కూడా కొడుతూ నిన్ను. ఉండవు సార్ ఆబు.
అప్పుడు మనం ఏడు నుంచి పదాం ఉన్నా నీట్గా.
ఇప్పుడు నువ్వు ఎత్తి పెట్టాలంటే ఒక దగ్గర నుంచి పోవాలా, మొత్తం ఆడాలంటే ఎందుకు యా నుంచి పోవచ్చు. ముందుకు వెళ్తుందా?
అది తినచ్చు
అంతే అంతే బా ఎట్లా సార్?
చేస్తాం అంతే.
హలో సార్ ఏడదవో ఏడదవో
Danger danger again.
Danger zone అంతలే start అయింది. చేమలు చేమల పట్ట అంతే. వదిలి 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 వదిలి. ఫ్రెండ్స్ ఒక సైడ్ అంతా చెట్లు వచ్చినాయి, ఒక సైడ్ మాత్రం చెట్లు రాలా.
ఇవి పక్కన వేస్తుందా?
ఏ ఏమా బ్రహ్మాండంగా ఉంటుందిరా.
అది పక్కన వేద్దాం, ఇది పక్కన వేద్దాం కాదు, అన్నీ తినేద్దాం అని ఉండాలి. ఈరోజు రెండు తేగలు ఒకటేసారి పెట్టుకున్నా అమర తేగల
పొలో పడతాయి.
అమర తేగల రాలేదు ఈ రెండా
వేసేదా గడపరా
ఏ బాక్ ఏ బాక్ ఏ బాక్ ఇప్పుడే బాక్
ఏంది అడుక్కో మాటికా.
వేసేదా వేసేదా అని చెప్పి పైన కానీ వేస్తున్నారా?
అలా సినిమాలు చేస్తుంటారు, పెరిగేసుకుంటా మజ్జిగేసుకో మజ్జిగేసుకొని.
నువ్వు పక్కన పడేసి
వేసేదే గడపరా, వేసేదే గడపరా.
ఒరిజినల్
వేసేదా?
ఏందిరా వాడా నరాలు పట్టేనా కూడా ఈరోజు ఇట్లా వదిలేదులే.
గడపారా రే ఎడైరా ఇదో ఇక్కడే త్యాగ మంది వేయకూడదు.
కుళ్ళిపోయి
వదిలేలే
చేదిరా
పొడిచేసాడు దాన్ని.
వారే
ఏమో వరం పోతుందా,
నా మనసు చెప్తాను, మనిషి పది చాలంట.
మనిషికి ఇరవై తినండి నాయన మితంగా. పది ఎందుకా పది ఎందుకుగానే
నన్ను తీయలేకపోతున్నాడు నన్ను.
దూసిపోతుంది అదే.
ఇరవై తినండి అంతేగానిదే.
ఇదే ఇదే అలాగదాన్ని
విసిరా.
జ్వర రే రే బంగారం తేగరా చీల్చేస్తున్నాడు రీడా.
అబ్బా
పారతో లేపాలి దీన్ని.
ఇంచేసాడు దాన్ని, ఇంచి నలిపి పనికి రాకుండా చేశాడు.
ఇక్కడ కూడా తేగలా రే తేగ ఉన్నదిడా. అమ్మా సరిగ్గా ఉన్నాయి తేగల. ఈ సైడ్ ఈ సైడ్ మాత్రం సరిగ్గా ఉన్నాయి. ఒక పక్క అయితే మదన్ అయితే తేగలు ఆడుతా ఉన్నాడు. నేనైతే వీటికి ఉన్న ముట్లని నరికేద్దాం అనుకున్నా. ఎన్ని ఉంటాయినా? అరవై ఐదు నుంచి డెబ్బై దాకా ఉన్నాయనా ప్రస్తుతానికైతే.
మంచిదే మంచిదే కదా.
అభిలాషా నువ్వేం దాని మీద కూర్చోబడలే, ఇక్కడికి వచ్చావంటే ఏదో ఒకటి చేద్దు. తేగలన్నా లెక్కెద్దురా, రెండు ఉన్నాయా అభి?
యాభై ఐదు ఉన్నాయి.
అంతకంటే లెక్క లెక్కే చెక్ చేసుకుంటావా?
మాస్ కూడా తాగేది
మాసారి నీ ప్యాకేజ్ చెట్టు వచ్చేసిందిరా.
చెట్టు వచ్చేస్తుంది. క్షేత్రపాలం భైరవం చలా.
ఆ.
అమ్మా కష్టపడ్డాం, ముట్లేసాం, తేగలు వచ్చినాయి, కొట్టుకున్నాం. కానీ కాల్చుకొని తినేటప్పుడు అభిలాష్ గారు తినేస్తున్నాం. మొత్తం చెమటలు తల్లోంచి కారుతున్నాయి నోట్లో కరెక్ట్గా. అజీగాడు లేడు, చెమట బాగుంటుంది.
బాగుంటుంది నైట్ అయినా చెమట బాగుంటుంది.
అవును, మంచి కాలం చెమట పడితే ఒళ్ళు బాగుంటుంది. అదే మంచి కాలం నిద్ర వెళ్ళేసాం అనుకో, జ్వరం వచ్చినట్టుగా అట్టా ఇట్టా ఉంటుంది. మంచి కాలం కష్టపడితేనే బాగుంటుంది నిజమే. మళ్ళీ ఎండాకాలం నిద్రపోతే సమ్మగా ఉంటుంది ఏవు.
నిద్రపోవాలి నిద్రపోవాలనిపిస్తుంది ఎండాకాలం. చల్లటి.
కానీ ఎండాకాలం మేము క్రికెట్ ఆడుతుంది, నువ్వు నిద్రపోతావు.
ఎక్కడ ఆడేది క్రికెటా?
అడుగు చుక్కలు చూపిస్తా బళ్ళు.
అయ్యో దీన్ని దీన్ని కట్ చేద్దాం,
నిజమే కట్ చేయవల్ల.
దీన్ని కట్ చేద్దాం.
గో కౌంటీ మ్యాచ్లో అభిలాష్ గారితో కౌంటీ మ్యాచ్ ఆడా వీడితో రెండు ఓవర్లు నేను ఒక మూడు సిక్స్లు కొట్టుంటా రెండు ఓవర్లో, ఒక్క బాల్ దాఖలాబడు. కావాలని చెప్పమన్నాడు, గుండెలు మేము చేసుకుని పందెం పెట్టినాడు, పందెం గుడిలో.
తేగలకున్న ముట్లన్నీ అయితే నీట్గా కొట్టేసుకున్నాం. ఇంకైతే వీటిని కాలంలోకి తీసుకెళ్ళి నీట్గా కడుక్కొని కావాల్సిన వరకు అయితే కాల్చుకొని మిగతా అయితే అభిలాష్కి అట్నే మూట కట్టి ఇచ్చి పంపించేయాలా, లేదంటే రచ్చకొచ్చేసినట్టున్నాడు మా మీద అయితే.
తేగలు కొన్న ముట్లు కాదు, ముట్లకే తేగలు వస్తాయి.
ఏదో ఒకటే మొత్తానికి అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఇంకైతే పోయేసి నీట్గా కడుక్కుందాం పదమ్మండి. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ తేగలు అయితే, నాకు తెలిసి ఒక డెబ్బై తేగలు దాకా ఉండొచ్చు.
ఉండాడుంది. రే కడగవా
కడిగేద్దాం. ఇప్పుడు ఈ తేగలు అయితే నీట్గా కాలంలో వేసి కడిగేసుకుందాం.
అంటే కడిగి దాంట్లోనే దాంట్లోనే కడిగి తిరగొట్టు. గోడ తేగ వెళ్తుంది ఇప్పుడు, పైకి లేకు బురద వెళ్తుంది, మళ్ళీ వేరే దగ్గర తిరగ. అది
రెండే రెండు నిమిషాల్లో తేగలు అయితే నీట్గా కడుక్కునేసాం. చూడండి ఎంత బాగా వచ్చేసాం, టబ్బులో నుంచి బయటకే తీసా. ఓ పరికి పండ్లు ఉన్నాయి నువ్వు
బా ఆడా
ఉంటావా?
తింటాడు, ఏదైనా తింటాడు. ఎంతసేపు ఎంతసేపు కాల్చాలరా? ఇరవై నిమిషాలు, అరగంట, ముక్కాలు గంట. మనం అప్పుడు టైం పెట్టుకున్నాం, మర్చిపోయాం. చాలరా, ఏ పొద్దు మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ అవి కాలవాలి కదా, చాలా మర్చిపోయాడు.
కావాల్సిన తాటాకులు అయితే ఏరుకున్నాం, ఇంకా సరిపోవు, ఇంకా చాలా కావాలా. మన వాళ్ళు అయితే ఫైనల్గా తేగలన్నింటినీ కూడా కుండలో కాల్చాలని చెప్పి ప్లాన్ చేశారు. అందుకని చెప్పి కుండని అలాగే పొట్టు కూడా తెచ్చుకుందాం. పొట్టు ఎందుకంటే పొట్టు ఎందుకు పోతాను మనం తెచ్చేదే,
పొట్టు నిదానంగా కూలి కూలి కాలుతుంది, ఎక్కువ ఫాస్ట్ కాకుండా వేడి రప్పిస్తుంది. ఆ వేడికి తేగలు ఉడతాయి, ఎక్కువ వేడి వచ్చేస్తే పైన మాడిపోతే లోపల కాలుతుంది.
మంచి సెగ ఉంటుంది.
అందుకని
ఇంక తేగలన్నింటినీ కూడా కుండలో అయితే పెట్టి నీట్గా కాల్చుకుందాం. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. నాకు తెలిసి కుండలో అయితే ఒక నలభై తేగలు పడతాయి ఖచ్చితంగా. పడవు పడవు పడవు. ఫైనల్గా ఈ మూడు తేగలు వేసుకుంటున్నా. నలభై దాకా ఉన్నాయి, లెక్కే లేదు కానీ మధ్యలో మర్చిపోయిన లెక్క. నలభై దాకా తేగలు ఈజీగా ఉన్నాయి.
మామూలుగా అయితే ఇంతకు ముందంతా మేము కుండ మీద గడ్డి పెట్టి కాల్చినాము. ఇప్పుడు గడ్డి తీసుకోవడం మర్చిపోయినాము, అందుకని చెప్పేసి తాటాకే పెడుతున్నాం.
కుండించేస్తాడు, కుండ ఏం చేస్తావు నువ్వు నా లెక్క ప్రకారం అయితే.
అంతే.
పగిలిపోయింది
తేగలు తంపడేసుకునేటప్పుడంతా ఈ విధంగా కూడా చిన్నగా గుంట కొట్టుకుంటే కుండ అటు ఇటు జరగకుండా ఉంటుంది పైన మంట వేసినప్పుడు. అయితే కుండని బాల్ వేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, కరెక్ట్గా సెట్ అయిపోయిందా. తేగలకి మంచి సెగెక్కాలంటే ఖచ్చితంగా ఈ ఒడ్లు పొట్టు అయితే ఖచ్చితంగా కావాల్సిందే.
ఆంధ్ర మొత్తం.
పోయేసాను మొత్తం,
పోయి
మిగిలింది వచ్చేసి మధ్యలో పోసుకుందాం. పెట్టినా
పెడతా, నిదానంగా పెడతాం. ఒరే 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 ఎందుకు రాదు రే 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 ఒరే ఒరే ఈడతా ఎందుకు రాదే కొండ బయలుపోద్ది. అయ్యో కర్మ.
భోగి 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 భోగి.
ఇప్పుడు బాగా మండుతుంది. బాగా పెట్టానా
హలో.
ఫ్రెండ్స్? మంటేసి అయితే ఒక ఇరవై నిమిషాలు అయి ఉంటుంది. నాకు తెలిసి ఉడుకుండొచ్చు, ఉడుకు ఉండకపోయి ఉండొచ్చు, చూడాల. మళ్ళీ ఒకసారి కొద్దిగా పొట్టు మిగిలింది కాబట్టి ఇందాక పోద్దాం. ఈ పొట్టు ఉంటేనే బాగా సెగ వస్తుంది.
మదేనేమో మాడిపోతాయని చెప్తున్నాడు.
కాసేపు దాన్ని చిన్న మంట పెట్టి వదులురా, లోపల ఉడకాలి. చుట్టూరు మాడిపోతాయి. ఈరోజు ఎంత దెబ్బేస్తుంది అనిపిస్తుంది నాకు.
ఫ్రెండ్స్ మనం మంటేసి అయితే ఒక అరగంట ఈజీగా పైన అయిపోయి ఉంటుంది, అరగంట పైన అయి ఉంటుంది. చూద్దాం ఎట్టగాలు ఉంటాయేమన్నది. సెగ అయితే భయంకరంగా ఉంది. ఇదో చూడండి మాడిపోయింది ఇదైతే పొట్టు, ఈ పొట్టులోనే ఉండేది సెగంతా.
కుండ కుండ అవసరం నాయన. ఏముంది ఇప్పుడు నీళ్ళు పోస్తే కుండ పగిలిపోద్ది తెలుసా? ఉండరా, నేను చేత్తో బిరికేస్తా ఉండరా. ఒకటే ఐడియా, ఇక ఉండదు తలనొప్పి. తీ అది కూడా పట్టుకొని లాగేస్తుందా?
అబ్బా
లాగునా.
కాలిపోతుంది నువ్వు.
కాలిపోయిందిరా. అటు తెచ్చానా?
సూపర్నా.
That is idea, that is great choice.
ఒరే మాడినాయ్యా కింద.
కింద మాడతాయి తంపటేసినప్పుడు ఎప్పుడైనా.
తంపట్లో తేగలు మాత్రం బాగా ఉడుకున్నాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉడుకున్నాయి. అందులో మన వాళ్ళు టేస్ట్ కూడా చేస్తూ ఉన్నారు.
బా తేగలదు ఒక పిచ్చి ఉందిరా, తింటా ఉంటే ఇంక తింటానే ఉంటాం.
తినాలనిపిస్తానే ఉంటుంది అంతే,
ఎందుకు చెప్పా?
పీచు పదార్థం కాబట్టి.
తేగలు కాబట్టి
భలే ఉడికినాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉడికాయి. ఏమైనా తంపట్లో తేగలు మాత్రం కాలిస్తే భలే రుచిగా ఉంటాయి. అలాగే ఉడకేసిన తేగలు ఒక రెండు రోజులకు పోతాయేమో, మదన వారం ఈజీగా ఉంటుందా
పక్కంగా కాలినాయి.
పక్కంగా కాలే.
కానీ పొగ వస్తుందా?
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వేడి వేడిగా తేగలు మంచి ఎండ తింటుంటే టేస్ట్ ఏం బాగుంది కానీ పైన ఎండ ఎక్కువగా ఉంది.
సగా చిన్న సగ్గాదు.
బాగానే
సూపర్ కాలితే.
ఎందుకు అలా ఇగో చెయ్యిలు కూడా ఎర్ర కలిపినాయి.
మీకు కూడా తేగలు దొరికితే ఖచ్చితంగా తంపటేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం లేట్ అవుద్ది కానీ టేస్ట్ మాత్రం ఉడకేసిన దానికన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
అప్పుడు రెండు ప్యాక్ చేసిన ఇంటికి ఎత్తుకోవాలా.
నీకు ఏదిరా ప్యాక్ చేయిందా? ఏది చెప్పు. మిగిలిన తేగలు ఆ లోడినట్టు మిగిలినట్టు అన్నీ ఎత్తుకుంటువి
అట్టుపండు తప్పకుండా కూడా ఎత్తిపోతున్నాడు బర్రెలకి.
బర్రెలకే.
Don't waste అంటారు ఏదైనా, ఏది వేస్ట్ చేయకూడదు.
ఏంది ఉందా కదన్న?
చిన్నప్పుడు చందమామ కోసం భలే కొట్లాడుకునేవాళ్ళు మేమైతే. చందమామ అయితే చాలు.
చూడు అట్లా చందమామ ఎన్ని ఇచ్చాను నేను చందమామ చిన్నప్పుడు.
అప్పుడు నువ్వు పెద్దోడు కదా,
చందమామ అని పేరు ఎలా వచ్చింది?
ఎవరో పెట్టారు చందమామ, మనకు కూడా తెలీదా?
సన్మానం తెల్లగా ఉంటుంది కదా, అది కూడా తెల్లగా ఉంటుంది కదా, అందుకే
అంతే.
అది సున్నితంగా వెన్నెల్లాగా తెల్లగా ఉంటుంది కదా.
అది నిజం చెప్పు, అది నువ్వు చెప్తావు, నీకు ఎవరైనా చెప్పారా?
నాకు కూడా చెప్పింది, నేనే చెప్తాను అందరికీ.
ఎవరు?
ఈ రోజు తేగలు తంపటేసిన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. తేగలు తంపటేస్తే మాత్రం తేగలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మొదలు ఇంకా వదలటం, మిగిలిన తేగలు కూడా ఇంటికి పాస్తా చేశాడు. అభిలాష్ని ఎండబెట్టినాడు అనుకుంటా ఈరోజు. ఏం అభిలాష ఎడబాక.
ఇవి నన్ను పెట్టగలుగుతాం, ఆడు చూడు కుర్తుట్టు ఎంత ఉందో.
తేగలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా నచ్చాయి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.